Hi friends, welcome to HR Handmade Jewellery. ఇప్పుడు మా దగ్గర క్రిస్మస్ సేల్ నడుస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మా దగ్గర bead collection, long and short హారాలు, ఇయర్ రింగ్స్, నెక్ సెట్లు మరియు కట్టుతీగతో చేసిన వస్తువులు, హ్యాండ్మేడ్ ఐటమ్స్, చంపస్వరాలు, జడబిళ్ళలు, మీకు ప్రతి ఐటెం మీద ఏది కావాలన్నా కూడా మా దగ్గర డిస్కౌంట్ ప్రైస్ కలదండి. కంటే, పాపిడి బిళ్ళలు, బుట్టలు, ప్రతి ఒక్క ఐటెం మీద ఆఫర్ ప్రైస్ నడుస్తుందండి. ప్రతి ఒక్కటి అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు చూస్తుంది మా దగ్గర HR హ్యాండ్మేడ్ ఐటమ్స్ అన్ని 1 గ్రామ్ గోల్డ్ అండి. ప్రతి ఒక్కళ్ళు నెంబర్ 1 క్వాలిటీ కావాలనుకుంటే హెచ్ఆర్ హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్కు పింగ్ చేయండి. మా WhatsApp number 9492730760. Only online payment అండి. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్ పింగ్ చేయండి. మా WhatsApp number 9492730760. PhonePe, Google Pay అవైలబుల్గా ఉన్నాయి. వాటి నెంబర్ వచ్చేసరికి 9492730760. Only online payment అండి. No cash on delivery. మీకు ఏదైనా ఐటమ్ కావాలనుకుంటే కనుక మాకు వాట్సాప్ పింగ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 9492730760. యూట్యూబ్ ఛానల్ని మా ఫాలో అవ్వండి ప్రతి ఒక్కళ్ళు. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసరికి HR హ్యాండ్మేడ్ జ్యువెలరీ. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ఐటమ్ కావాలనుకుంటే కనుక ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేస్తే కనుక ప్రతి న్యూ అప్డేట్స్ వస్తుంటాయండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోండి. మాకు మంచి డిస్కౌంట్ సేల్ నడుస్తుందండి ప్రజెంట్. దసరా, దీపావళి, కార్తీక మాసంలో మంచి సేల్ ఇచ్చారండి. అంత కస్టమర్లు మాకు 5 స్టార్ రేటింగ్ ఇచ్చారు. మాకెంతో ఆనందాన్ని ఇచ్చిందండి. ప్రతి ఒక్కళ్ళు మీరు ఎంత మాకు లైక్ ఇస్తే మాకు రేటింగ్ బట్టి మేము ఇంకా ముందుకెళ్తామండి, వెళ్ళడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేటికి HR హ్యాండ్మేడ్ జ్యువెలరీ అండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు న్యూ అప్డేట్స్ వస్తాయండి డైలీ. మా దగ్గర శారీస్ కూడా ఉన్నాయండి అవైలబిలిటీ. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేటికి ఐటము ఓపెన్ పార్సిల్ వీడియో అండి. 360 డిగ్రీస్ అండి. కస్టమరు మంచి రేటింగ్ ఇచ్చారండి, 5 స్టార్ రేటింగ్. మాకు మా క్వాలిటీ కూడా చాలా బాగుందని చెప్పారండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మా దగ్గర నెంబర్ 1 క్వాలిటీ కావాలనుకుంటే కనుక హెచ్ఆర్ హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది ఓపెన్ పార్సిల్ వీడియో 360 డిగ్రీస్ అండి. 360 డిగ్రీస్ అంటే మనకి టోటల్గా కటింగ్తో సహా కట్ చేసేటప్పుడు మొత్తం ఓపెన్ చేసేటప్పుడు మొత్తం టోటల్గా కనపడాలండి. ప్రతి ఒక్కళ్ళు చూడండి. 360 డిగ్రీస్ అంటే చాలా మందికి తెలియదండి. ఇలా చేయటం వల్ల మనకి ఏమైనా రిమార్క్ వస్తే కనుక వెంటనే అర్థమైపోతుంది. మంచి ఐటమ్స్ అండి. ప్రతి ఒక్కళ్ళు కార్తీక మాసం సేలు బాగా నడుస్తుందండి ప్రజెంట్. ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నా కూడా పక్క నుంచి బుక్ చేయమని ఆర్డర్స్ వస్తున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. Number 1, number 1, number 1 quality కావాలనుకుంటే కనుక హెచ్ఆర్ హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. నెంబర్ 1 క్వాలిటీ కావాలనుకుంటే హెచ్ఆర్ హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. మా దగ్గర పట్టు చీరలు కూడా అవైలబుల్గా ఉంటాయండి. హెచ్ఆర్ హ్యాండ్మేడ్లో ప్రతి ఒక్క ఐటమ్ న్యూ అప్డేట్స్గా ఉంటాయండి. హ్యాండ్మేడ్ ఐటమ్ వచ్చేసరికి ప్రత్యేకంగా తయారు చేపిస్తాము.
ప్రత్యేకంగా మేము తయారు చేపిస్తామండి. మీకు ఏ ఐటెం కావాలన్నా కూడా వాట్సాప్ పింగ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 9492730760. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. Bumper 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 sale నడుస్తుందండి మా దగ్గర, క్రిస్మస్ సేల్. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక ప్రతి ఒక్కళ్ళు మా వాట్సాప్కు పింగ్ చేయండి. మీకు ఏదైనా స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp number 9492730760. New updates వస్తుంటాయండి డైలీ. మీకు ఏదైనా రీసెల్లింగ్ చేయాలనే ఆలోచన ఉంటే కనుక మాకు కన్సల్ట్ అవ్వండి. మా WhatsApp number 9492730760. Only online payment అండి. గూగుల్ పే, ఫోన్పే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్స్ మొత్తం కస్టమర్ బుక్ చేసుకున్నారండి క్రిస్మస్కి. నెంబర్ 1గా ఉన్నాయండి ఐటమ్స్. నెంబర్ 1 క్వాలిటీ కావాలనుకుంటే కనుక HR హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నెంబర్ 1 అండి, నెంబర్ 1 క్వాలిటీ ఏనండి మేము అమ్మేది. నెంబర్ 1 క్వాలిటీ తక్కువ అసలు మా అమ్మం మేము. మీకు ఏదైనా కావాలనుకున్నా ఒకసారి చూడండి మమ్మల్ని కూడా. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. HR హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ వస్తుంటాయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్ పించండి. మా వాట్సాప్ నెంబర్ 9492730760. మా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేటికి HR handmade jewellery. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు న్యూ అప్డేట్స్ వస్తుంటాయండి. మమ్మల్ని కూడా ప్రతి ఒక్కళ్ళు కనుక డైలీ ఫాలో అయితే కనుక మీకు డైలీ అప్డేట్స్ వస్తుంటాయండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నెంబర్ 1 క్వాలిటీ కావాలనుకుంటే కనుక HR హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మా దగ్గర మంచి సేల్ నడుస్తుందండి, క్రిస్మస్ సేల్. క్రిస్మస్ సేల్లో మంచి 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 ఆఫర్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నెంబర్ 1 క్వాలిటీ కావాలనుకుంటే HR హ్యాండ్మేడ్నే ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మా నెంబర్ వచ్చేసరికి 9492730760. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరే అండి. ఈ ప్రతి ఒక్క ఐటెం మీద ఆఫర్ ప్రైస్ ఉందండి. ఓకేనండి, thank you.